మొదటగా మన ఛానల్ చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వైఎస్ఆర్సీపీ ఎంపీ అయినటువంటి మాజీ ఎంపీ మిథున్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్ విషయంలో అయితే ఈ రోజు అరెస్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది మనకు స్పష్టంగా కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో A4గా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారు ఈరోజు అధికారులు కూడా ఛార్జెస్ కూడా ఈరోజు అధికారులు కూడా పిలవడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఈరోజు హాజరయ్యే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే అధికారులు విచారించిన తర్వాత మిథున్ రెడ్డి గారిని డెఫినెట్లీగా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ముందస్తు బెయిల్ కోసం ఈ యొక్క లిక్కర్ స్కామ్ విషయంకి సంబంధించి సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషన్ అయితే ముందస్తు బెయిల్ ఇయ్యలేమని కూడా సుప్రీంకోర్టు కేసును కూడా వాపసు ఇచ్చినటువంటి విధానం కూడా మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది అనమాట. సో ఫైనల్గా మనం అర్థం చేసుకుంటే లిక్కర్ స్కామ్ విషయంలో వైఎస్ఆర్సీపీ ఎంపీ మాజీ ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి గారిని ఈరోజు అధికారులు పిలిచి కూడా విచారించిన తర్వాత డెఫినెట్లీగా అరెస్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనేది మనకు స్పష్టంగా అయితే అర్థమవుతుందన్నమాట. మరి ఈరోజు విచారణ చేసిన తర్వాత వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఎంపీ మిథున్ రెడ్డి గారిని మరి అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా లేదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. ఎక్కువ మెజారిటీ పర్సన్స్ అయితే కంపల్సరీగా ఆయనని డెఫినెట్లీగా అరెస్ట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది అనేది అయితే మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది. ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.